సో దీనికి లేస్ ఇంకా కొంచెం హెవీగా మగ్గం వర్క్ లాగా పెట్టారు. ఓకే, కలర్ కాంబినేషన్ చాలా యూనిక్ ఉంది కదా. బార్డర్కి కూడా మీకు మ్యాచింగ్ స్కాలప్ లేస్ ఇచ్చారు. ఇది కూడా బనారసి టిష్యూకి ఇలా మీనా వీవింగ్ వచ్చిందండి. బనారసి జాల్ వీవింగ్ కూడా ఉంది. ఇక్కడ చూడండి, కింద పెద్ద బార్డర్ స్కాలపింగ్ ఇచ్చారండి సెల్ఫ్ కలర్ లేస్ తోటి.
ఇది బాందిని అండి, బాందిని బెనారస్.
బనారస్ టిష్యూ. ఓకే, టిష్యూ మెటీరియల్కి మనకి బాందిని ప్రింట్ సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు. రా సిల్క్ పైన మనకి ఇట్లా ఈ లేస్ వర్క్ అనేది రివర్స్ స్కాలపింగ్ ఇచ్చారు. ఇక్కడ చిన్న స్లిట్ పెట్టారండి. ఇలా ఎల్బో స్లీవ్స్ వస్తాయి బేబీకి.
క్రష్డ్ ఆర్గంజా అండి.
కిందేమో ఓకే,
ఇవేం గుచ్చుకోదు, మంచిగా ఉంటుంది ఇదంతా.
సాఫ్ట్ కలర్ బాగుంది, బ్లూయిష్ గ్రే. ఏదైతే అక్కడ కింద మనకి దామన్ పాటలో ఉందో అదే తీసుకొని ఇక్కడ బ్లౌజ్ సెట్ చేసి చిన్న ఫ్రిల్ ఇచ్చారు. సో మంచి రమా గ్రీన్ కలర్ తోటి బ్లౌజ్ తీసుకున్నారు.
ఇది గేరా ఉంటుందండి, ఇట్లా ఉంటుంది.
సో ఈ పెప్లం అనేది ఇంకా ఏదైనా వేరే స్టైల్లో అట్లా కావాలన్నా మనం మార్చుకోవచ్చు.
వేరే స్టైల్ కావాలన్నా చేసేస్తాం.
హ్యాపీగా రోజంతా వేసుకోగలరు. ఇది కూడా పెన్ కలంకారీ లుక్ తోటి ఉంది.
అలాగే ఉందండి.
ప్రింట్ వల్ల మనకి ప్యూర్ pen Kalamkari inspired.
వాషబుల్లేనండి, dry wash ఏం కాదు.
Hi all, completely మనకి డిజైనర్ లుక్తో ఉండే చిన్నపిల్లల కస్టమైజ్డ్ బొటిక్ dresses అండి. Finishing, fitting, fabric, colours, design everything చాలా చాలా పర్ఫెక్ట్గా దొరుకుతుంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ఉంటుందండి. అంటే మనం వెళ్ళి ఒకవేళ ఈ ఫ్యాబ్రిక్ని కొని ఇంత మంచి ఫిట్టింగ్తో చేయించాలనుకుంటే ఇంకొక 30% అడిషనల్గా మనకు కాస్ట్ పడిపోయిద్ది. సో Hansi Collections బొటిక్ అండి. ఇది వచ్చేసి Kukatpally Mythrinagar sai baba temple దగ్గరే ఉంటుంది. Adress👇 location నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు డిజైన్కి ఒకటి ఇప్పుడు ప్రజెంట్ వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉండే ఫ్యాబ్రిక్స్ అన్నీ ఒక డిజైన్కి ఒకటి చూపించాము. చిన్న చిన్న కస్టమైజేషన్స్ మార్చుకోవాలంటే మార్చుకోవచ్చు మీరు. లైక్ బేసిక్ ఏజ్ గ్రూప్స్ వాళ్ళకి ఒక రేటు, ఏజ్ పెరిగే కొద్దీ అలా మారుతూ ఉంటుందట. మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ ఇవ్వండి. మినిమం 3 to 4 days అయితే తీసుకుంటారు. వీళ్ళు కంప్లీట్గా బొటిక్ సర్వీసెస్ కూడా ఉంటాయి. మగ్గం వర్క్స్, ఎంబ్రాయిడరీ వర్క్స్, స్టిచ్చింగ్, మీకు ఫ్యామిలీ కాంబో అవన్నీ కూడా చేసిస్తారండి. ఫినిషింగ్, ఫిట్టింగ్ నీట్గా ఉంటుందండి. ఎవరు ఏది కొనుక్కున్నా అంటే 2200 అట్లా ఉంటాయి, కానీ వర్త్ బయింగ్ ఉంటుందండి. ఫ్యాబ్రిక్ ఫీల్ కావచ్చు, గుచ్చుకోకుండా నీట్ ఫినిషింగ్ తోటి చాలా బాగుంటాయి. చాలాసార్లు అయితే నేను వీడియోస్ ఇచ్చున్నాను. మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ ఇవ్వండి. ఏజెస్ ఏ కిడ్ది ఉందనేది మీకు వీడియోలో కనిపించింది. రెడీగా ఉన్నది ఆర్డర్ చేసుకోవచ్చు, లేదంటే మీరు పేమెంట్ చేసి స్టిచ్చింగ్ చేయించుకొని కూడా తెప్పించుకోవచ్చు. కలెక్షన్స్ చూద్దాం. హాయ్ అండి, సంక్రాంతి స్పెషల్ కలెక్షన్.
హాయ్ అండి.
ఓకే, ఏ రేంజ్ నుంచి ఏ రేంజ్ దాకా చూపిస్తున్నామండి ఈరోజు?
ఎప్పట్లాగేనండి, 1650 నుండి 2350 వరకు.
ఓకే ఓకే, ఏ ఏజ్ పిల్లలకి అండి మనకి?
12 years, 10 years, all group అండి, all age group.
Okay, so first one అలా.
1 to 12, 15, 16.
Okay ma'am, so one by one చూపిద్దాము. సో మ్యామ్, ఇవన్నీ మీరు ఆర్డర్ మీద తీసుకొని చేస్తారా?
అవునండి. ఇది 1 to 2 year బేబీది 1650 పడుతుందండి ఇది.
ఓకే ఓకే, క్యూట్గా ఉంటుందండి. స్టిచ్చింగ్ మాత్రం చాలా పర్ఫెక్ట్ ఉంటుంది. అండ్ బ్యాక్ చూడండి ఇలాగా.
మీకు చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్. అంటే వాళ్ళు చూస్ చేసే ఫ్యాబ్రిక్ కానీ స్టిచ్చింగ్ కానీ పర్ఫెక్ట్ ఉంటుంది. ఓకే, ఒకవేళ పెద్ద బేబీది అయితే అండి?
పెద్ద బేబీ అయితే ఇంకా ఫ్యాబ్రిక్ ఎక్కువ యూజ్ చేయాలి కదండి, దాన్ని బట్టి ప్రైస్ ఉంటుంది.
ఓకే, మీరు ఎంత బేబీకి కావాలి అనేది?
ఇది కొంచెం బిగ్ సైజ్ అండి. ఇది స్టార్టింగ్ సైజ్ 2150 అండి.
ఓకే.
ఎందుకంటే ఇది కూడా బ్లౌజ్ టైపే కుట్టాలి. ఇది మోడల్ ఇచ్చాం కదా, 2150.
ఓకే అండి. ఇది ఏ సైజులో ఉందండి రెడీగా?
ఇది కొంచెం ఇది 5 to 6 అండి. 5 to 6 రెడీ
5 to 6 ఇదైతే రెడీ ఉంటుంది. వేరే సైజ్ అంటే మళ్ళీ మనం చేయాలా?
చెయ్యాలండి. శాంపిల్స్ కోసం కస్టమర్స్కి చూపించాలి కదా.
చేయించారు. ఎన్ని రోజులు తీసుకుంటారు చేయడానికి?
ఇప్పుడు 4 to 5 days ఉంటుందండి.
4 to 5 days. వెంటనే ఆర్డర్ పెట్టండి. స్టాక్ అంటే ఫ్యాబ్రిక్ అవైలబిలిటీని బట్టి చెప్తారు.
అవునండి.
ఇదే మామ్ అండ్ డాటర్గా అట్లా.
కొన్ని కొన్ని 3 డేస్లో కూడా చేసిస్తాము, ఆర్డర్స్ని బట్టి అండి.
ఓకే ఓకే అండి, నైస్. మంచి కలర్ కాంబినేషన్.
కోట్ ఇలా వస్తుంది.
ఒకవేళ ఈ కలర్ మార్చుకోవడం అట్లా ఏదైనా?
వాళ్ళ ఇష్టం అండి, వాళ్ళు వేరే కలర్ చేంజ్ చేయమన్నా చేసిస్తాం. ఈ పింక్లో కావాలన్నా గ్రీన్లో కావాలన్నా అట్లా చేసిస్తాం.
ఓకే, నైస్. ఇప్పుడు ఎంత అండి ప్రైస్ ఇది?
2150.
2150. ఫినిషింగ్ మాత్రం చాలా నీట్గా ఉంటుందండి. బేబీ గుచ్చుకోకుండా అవంతా కేర్ తీసుకుంటారు. సో ఇది మ్యామ్?
ఇది 1650 పడుతుందండి.
ఓకే, కిందంతా మనకి ఇట్లా కొంచెం tissue kind of Banarasi material, మొత్తం చాలా మంచి సాఫ్ట్ మెటీరియల్ అండి. ఇది మేడం?
1 to 2 1650 పడుతుందండి.
ఓకే, ఫ్యాబ్రిక్ ఇది రా సిల్కా మీద ఇలా క్యూట్ ఉంది.
రా సిల్కే అండి. మోడల్ ఇలా ఇచ్చాం. కస్టమర్కి ఏదైనా మోడల్ సింపుల్ మోడల్ అయితే ఇది వద్దు వేరే మోడల్ అంటే అది కూడా చేసిస్తాము.
Okay ma'am. Okay, ఇది ఎంత అండి ప్రైస్?
1650 పడుతుందండి.
సైజ్ అండి?
1 to 2 year.
Okay, ఒకవేళ ఇంకొంచెం పెద్దవాళ్ళదైతే ఎంత ఎక్కువ అవుతుంది ప్రైస్?
300-400 డిఫరెన్స్ ఉంటుందండి.
300-400. 2 ఇయర్స్కి, 2 ఇయర్స్, ఎవ్రీ 2 ఇయర్స్కి కొంచెం పెరుగుతుంది.
డిఫరెన్స్ ఉంటుందండి.
ఓకే, అవును.
ఫ్యాబ్రిక్ కూడా పెంచాలి కదండి.
ఇదేంటండి ఫ్యాబ్రిక్?
ఇది టిష్యూ అండి, ఆర్గంజా.
టిష్యూ, టిష్యూ ఆర్గాన్జా లాగా.
ఆర్గన్స్ క్రష్డ్ ఆర్గంజా అండి.
ఓకే, కిందేమో ఓకే
ఇవేం గుచ్చుకోదు, మంచిగా ఉంటుంది ఇదంతా.
సాఫ్ట్ కలర్ బాగుంది, బ్లూయిష్ గ్రే. బ్లౌజ్ వచ్చేసి ఏదైతే అక్కడ కింద మనకి దామన్ పాటలో ఉందో అదే తీసుకొని ఇక్కడ బ్లౌజ్ సెట్ చేసి చిన్న ఫ్రిల్ ఇచ్చారు. ఇది ఎంత మ్యామ్ Size ma'am?
ఇది 1850 పడుతుందండి. ఇదైతే 4 to 5 అండి. 1 to 2 ఇయర్కి 1850 పడుతుంది.
ఓకే అండి.
వాళ్ళకి ఇక్కడ బాడీ కావాలంటే బాడీ కూడా చేసిస్తాము.
ఓకే అండి.
ఈ స్టైల్ ఈ టైప్లో కావాలన్నా ఈ టైప్ చేసిస్తాం.
ఓకే, అంటే బాడీ అంటే మీకు ఇలా ఇది ఉంది చూడండి, ఇలా పెట్టించుకోవచ్చు.
క్రాప్ టాప్ టైప్ ఇలాగని. అవునండి.
దానికి అడిషనల్ ఉంటుందా మనీ?
లేదండి, లేదు.
సేమ్లోనే. అంటే మరి చిన్న బేబీస్ సన్నగా ఉండే వాళ్ళకి ఈ బాడీ ఉంటేనే ఈజీగా ఉంటుంది.
అవునండి.
సో ఇది ఇంకో డిఫరెంట్ ప్యాటర్న్ అండి. ఇది కూడా క్రష్డ్ మెటీరియల్తోనే కింద
క్రష్డ్ ఆర్గాన్జా, ఆర్గాన్జా కాదండి, crushed silk.
Crushed silk. Okay, falling ఉంటుంది కొంచెం.
ఫాలింగ్ ఉంటుంది, బాగుంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది.
దీనికి 2 టైప్స్ ఆఫ్ బ్లౌజెస్ చూపిస్తున్నారు. మీకు ఏ బ్లౌజ్ కావాలంటే అది చూస్ చేసుకోవచ్చు. కలర్ కాంబినేషన్ చాలా బాగా సెట్ చేశారండి.
అవునండి.
రా సిల్క్ పైన మనకి ఇట్లా ఈ లేస్ వర్క్ అనేది రివర్స్ స్కాలపింగ్ ఇచ్చారు. ఇక్కడ చిన్న స్లిట్ పెట్టారండి. ఇలా ఎల్బో స్లీవ్స్ వస్తాయి బేబీకి.
చిన్న పఫ్ వచ్చింది. అండ్ బ్యాక్ నెక్ కూడా ఇలా చాలా నీట్గా ఉంది చూడండి. ఫినిషింగ్ అనేది చాలా సాఫ్ట్ ఉంటుంది. ఇది ఒక మోడల్ బ్లౌజ్. ఇదైతే ఎంతండి?
ఇది 2150 అండి.
ఓకే. సో ఆల్రెడీ ఈ స్టైల్ లేదు అంటే ఇది బాగా ఒక 1.5 ఇయర్ నుంచి చాలా ట్రెండింగ్లో ఉందండి ఈ ప్యాటర్న్ మనకి. సో ఇది తీసుకోవచ్చు. ఈ ప్యాటర్న్ ఆల్రెడీ ఉందంటే ఇది కూడా బాగానే ఉంది. లేదంటే కొంచెం చిన్న చిన్న నెక్ ప్యాటర్న్స్ మార్చుకోవచ్చు కూడా.
అంతే అండి. అంతే అండి.
ఓకే, ఇది సేమ్ రెండు ఒకటే ప్రైజా?
2150.
నైస్. ఇంకొక డిజైన్ అండి. ఓకే, ఇది మేడం
ఇది 1850 అండి. ఇది సెకండ్ కలరు.
ఇందాక చూసిన దాంట్లో ఇంకో colour, soft crushed organza style material. చూడండి కిందంతా ఇట్లా బ్రాడ్గా మనకి వర్క్ ఇచ్చారు. లైట్ వెయిట్ ఉంది బేబీకి.
అవునండి.
పట్టు అనేసరికి కొంచెం వెయిట్ ఎక్కువ అయిపోతుంది కదా, ఇవేమో.
అవునండి. ఇదొక కలరు, ఇదొక కలర్ అండి.
ఓకే ఓకే ఓకే, అది కూడా ఇక్కడ పెట్టేస్తారు.
ఇంకొక కలర్ అక్కడ ఉంది. సేమ్ ప్రైస్ ఇవన్నీ.
ఆపు ప్రవీణ్, అంటే మళ్ళీ నేను రీల్. సో ఇది ఇంకొక కలర్ అండి అందులోని.
మొత్తం 3 కలర్స్ ఉన్నాయి.
చాలా బాగుందండి ఈ కలర్ కూడా, లైట్ ఆనియన్ పింక్ కలర్, చాలా క్యూట్, ఎలిగెంట్గా కనిపిస్తున్నాయి. మూడు కలర్స్ కూడా బాగున్నాయండి. ఇలా లైట్ ఆనియన్ పింక్ ఒకటి, మనకి మంచి dark green and like grey bluish colour ఒకటి, 3 కలర్స్.
blue అండి.
సో ఒకవేళ 12 ఇయర్స్ బేబీకి అయితే ఎంత పడుతుందండి ఇది?
12 ఇయర్స్ బేబీకి రఫ్గా 3-2 అలా పడచ్చండి.
3-2 పడుతుంది. అండ్ మీకు కావాలంటే బాడీగా కూడా పెట్టించుకోవచ్చు.
రఫ్గా.
నైస్ వన్ అండి, చాలా బాగుంది. ఇది కొత్త డిజైన్ అనుకుంటా. ఓకే, వన్ మోర్ డిజైన్. ఇది వచ్చేసి టిష్యూనా?
ఇది బాందిని అండి.
బనారస్ టిష్యూ.
బాందిని బెనారస్.
ఓకే, టిష్యూ మెటీరియల్కి మనకు బాగానే ప్రింట్ సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు. సో బార్డర్ మనం అటాచ్ చేసామా అలాగే వచ్చిందా?
లేదండి, దాంతో పాటే వచ్చింది.
వచ్చిందా? ఓకే, ఏమైనా సైజింగ్ అట్లా ఇస్తారా అండి ఎక్స్ట్రా? చూడండి ఎంత ఇచ్చారు, చాలా ఇచ్చారు.
ఎక్స్ట్రా ఉంది.
ఒక 2 ఇయర్స్ ప్లస్కి సరిపడా ఫ్యాబ్రిక్ 2.
2-3 వాళ్ళు వాడేదాన్ని బట్టండి.
ఓకే,
బ్లౌజ్ ఇలా కావాలన్నా చేసిస్తాము, ఎలా కావాలన్నా కూడా చేసిస్తాము.
ఇప్పుడైతే ఇలా వస్తుందండి.
ఇలా చేపించండి.
అంటే ఇప్పుడు మనకి పెద్దవాళ్ళకి ఎట్లయితే వీనెక్ ఇట్లా డీప్గా ఫ్లిప్ కాలర్ వస్తుందో, బేబీకి కూడా అంత నీట్గా చేశారు.
అవునండి.
చిన్న పఫ్ ఇచ్చేసారండి, కాలర్ ఇచ్చారు, చాలా క్యూట్ ఉంది.
హ్యాండ్స్ కొంచెం లెంత్ పెట్టమన్నా కూడా పెట్టిస్తాను. చిన్న చిన్న ఆల్టరేషన్స్ చేస్తామండి.
ఓకే, సో 3 డేస్ అయితే మినిమం తీసుకుంటారు మేకింగ్ చేసి ఇవ్వడానికి.
అంతేనండి, మినిమం 3 డేస్.
ఒకవేళ ఇప్పుడు ఇదే డిజైన్ మామ్కి చేయాలంటే మీరు ఎలా చేస్తారు? మామ్కి కూడా లేదన్నా లాంగ్ ఫ్రాక్ లెహంగా ఓని?
వాళ్ళకి 4-5 మీటర్ యూస్ చేయాల్సి వస్తుంది కదండి, అది కొంచెం వేరే ప్రైస్ ఉంటుంది.
Yeah, 5. Okay,
starting 4-5 ఉంటుందండి.
mom and daughter combo అయితే ఎన్ని రోజులు తీసుకుంటారు మేడం?
ఏదే 3-4 డేస్ అండి.
3-4. అది కూడా అంతే, ఫ్యాబ్రిక్ అవైలబిలిటీ బట్టి మీరు ఆర్డర్ తీసుకుంటారు.
3-4 డేస్ అంతే అండి, అంతే.
ఓకే, యా, టిష్యూనా మ్యామ్? సో ఇది మనకి ఇలా బాడీతో వచ్చిందండి. మంచి బనారసి టిష్యూ మెటీరియల్, చాలా సాఫ్ట్ ఉంది. లోపల అయితే మీకు ఇలా క్రేప్ లైనింగ్ ఇచ్చారండి. పైన కలంకారీ సిల్క్ ఫ్యాబ్రిక్ ఇచ్చారు. కొంచెం పన్ కలంకారీ ఇన్స్పైర్డ్ ప్రింట్ ఇది.
అంతే అండి.
ఇలా 1850.
1850 పడుతుందండి ఇది కూడా.
స్లీవ్స్కి ఇలా ఫ్రిల్ ఇచ్చేసారండి. బాగుంది. లైట్ వెయిట్ ఇవన్నీ కూడా చాలా కంఫర్ట్గా క్యూట్గా వేసుకోగలరు. మనము ఫ్యాబ్రిక్ తీసుకెళ్ళి బుట్టికిలో వీళ్ళని స్టిచ్ చేయమంటే ఇంతంత ఛార్జ్ చెప్తారు వీళ్ళు. ఒకవేళ మేము వచ్చి మీ దగ్గర స్టిచ్ చేసుకోవాలంటే ఎంత?
అంతే అండి.
లంగా బ్లౌజ్కి ఎంత చార్జ్ చేస్తారు?
మామూలుగా అయితే 1500 మినిమం అండి.
ఓకే. సో ఇంకో 1500 పెడితే.
మా ఫ్యాబ్రిక్ అయితే మాత్రం కొంచెం తక్కువ పడుతున్నట్టు అనిపిస్తుంది మీకు.
ఓకే. సో ఇదండి
ఇది 2350 స్టార్టింగ్ ప్రైస్ అండి. 4 to 5 sample కోసం రెడీ చేసాము.
4 to 5 ఇయర్స్ది చేశారు.
ఈ బ్లౌజ్ ఇట్లా ఈ కాంబినేషన్ కావాలన్నా కూడా మేము చేసిస్తాం. గ్రీన్కి ఈ కాంబినేషన్ అయినా ఈ కాంబినేషన్.
బ్లూ అండ్ ఇట్లా ఇది అనేది కామన్గా పెట్టుకోవచ్చు.
కామన్ అండి.
బ్లూ ఈ కలర్ ఇంకేదైనా కలర్ కావాలన్నా మ్యాచింగ్ అవుతుంది అనుకున్నది వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నది మనం చేయించుకోవచ్చు.
అంతే అండి.
బోత్ are good అండి. ఓకే. సో ఇంకొంచెం మంచి పేస్టల్ షేడ్ కలర్ కాంబినేషన్లో ఇది కూడా బనారసి టిష్యూకి ఇలా మీనా వీవింగ్ వచ్చిందండి. బనారసి జాల్ వీవింగ్ కూడా ఉంది. ఇక్కడ చూడండి కింద పెద్ద బార్డర్ స్కాలపింగ్ ఇచ్చారండి సెల్ఫ్ కలర్ లేస్ తోటి.
ఈ బ్లౌజ్ వస్తుంది.
దీనికి ఈ కలర్ వస్తుందా? ఓకే. సో ఇక్కడ ఇది ఉంది కాబట్టి నైస్.
అవునండి, ఆ కలర్ వస్తుంది.
రా సిల్క్ పైన మనకి ఇట్లా సింపుల్ లేస్ వర్క్ అనేది ఇచ్చారండి. ఇట్లా క్యూట్గా పిల్లలకి 3 బై ఇట్లా ఎల్బో స్లీవ్స్ ఉంటే చాలా అంటే ముద్దుగా కనిపిస్తారు ఇంకా.
ఇవి బాగుంటున్నాయండి, ఇవి బాగుంటాయి. ఒక్కొక్కసారి బాగుంటాయి. పఫ్ కావాలంటే పఫ్ చేసిస్తాం.
ఎంతండి ఇది?
ఇది 2150 అండి స్టార్టింగ్ ప్రైస్.
4 ఇయర్స్ బేబీనా?
ఆహా, 1 to 2 ఇయరే. నేను చెప్పినవి అన్నీ ప్రతిదీ 1 to 2 ఇయరేనండి.
starting ఇక్కడ ఉండే అవుట్ఫిట్ని బట్టి కాదు.
అంతే, కాదు కాదు.
Okay, got it.
1850, 2150, 2350, 1650 అండి.
ఓకే, మీ బేబీ సైజ్ చెప్పేస్తే అడగండి, తను మీకు ప్రైస్ చెప్పేస్తారండి.
అంతే అండి, అంతే అండి.
ఇది కామన్ బెనారసీ పట్టు స్టైల్ వస్తుందండి.
అవునండి.
కలర్ కాంబినేషన్
ఈ కలర్ కూడా బాగుంటుంది, మెజంతా కలర్. ఇక్కడ ఒక నెక్కి లేస్ వస్తుందండి. కస్టమర్ వద్దన్నారు, అందుకని ఇలా ఇవ్వలేదు.
ఇవ్వలేదు. ఓకే, దీనికి కూడా ఎల్బో స్లీవ్స్ ఇచ్చారండి. చిన్న పఫ్ పెట్టేసి మనకి ఒక టిపికల్ పట్టు చీర కలర్లు ఇవి.
అంతే అండి, అంతే.
ఈ రెండు కలర్స్ బాగుంటుంది ఫొటోస్కి దానికి కూడా అండి. Okay, next pattern. Okay,
ఇది కూడా సేమ్.
సో మంచి రమా గ్రీన్ కలర్ తోటి బ్లౌజ్ తీసుకున్నారు.
ఇది గేరా ఉంటుందండి, ఇట్లా ఉంటుంది.
సో ఈ పెప్లం అనేది ఇంకా ఏదైనా వేరే స్టైల్లో అట్లా కావాలన్నా మనం మార్చుకోవచ్చు.
వేరే స్టైల్ కావాలన్నా చేసేస్తాం. ఇది కలంకారీ అండి, ఇది రీస్టాక్ అయ్యింది.
ఓకే, ఇలా పఫ్ స్లీవ్ ఇచ్చారండి. సో ఇది ఫ్యాబ్రిక్ ఏమొస్తుందండి?
ఇది డోలా సిల్క్ అండి.
డోలా సిల్క్, అదే మంచి డోలా సిల్క్ అండి. దాని మీద బనారసి వీవింగ్ చాలా సాఫ్ట్గా ఉంది, మనకి ఎక్కడ గుచ్చుకోవట్లేదు. కలర్ కాంబినేషన్ డిజైన్ సూపర్ ఉంది, చాలా ఎలిగెంట్ వస్తుందండి కిడ్స్కి. హ్యాపీగా రోజంతా వేసుకోగలరు. ఇది కూడా పెన్ కలంకారీ లుక్ తోటి ఉంది.
అలాగే ఉందండి.
ప్రింట్ వల్ల మనకి ప్యూర్ పెన్ కలంకారీ ఇన్స్పైర్డ్.
వాషబుల్లేనండి, డ్రై వాష్ ఏం కాదు, అన్నీ వాషబుల్.
ఓకే, ఎంతండి ఇది?
ఇది 2150 అండి.
చూడండి ఎంత నీట్గా ఉందో ఫినిషింగ్. అది ప్యూర్ కాటన్ ఇచ్చేస్తారు. బ్లౌజ్ వర్క్ అయితే కింద క్రేప్ ఇస్తారు. ఇలా
ఎక్స్ట్రాస్ ఎంత ఉంటుంది?
బేబీ చబ్బీగా అయినా బక్కగా అయినా అడ్జస్ట్ చేసుకునేలాగా ఫ్యాబ్రిక్ ఇచ్చారండి. ఓకే, ఇది ఎంతండి ప్రైస్?
2150 అండి.
ఓకే, ఫినిషింగ్ మాత్రం బాగా నచ్చుతుంది నాకు, చాలా బాగుంటుందండి. అండ్ ఇంకో కలర్ చెప్తారండి దీని గురించి.
ఇది కూడా అంతేనండి, డోలా silk, soft material.
Okay, అంటే మీకు
బార్డర్ది డబల్ పెప్లం అండి.
ఓకే. ఓ
జస్ట్ పెప్లం అయితే 2150 అండి. డబల్ పెప్లం అయితే 2350 అండి.
ఓకే. సో ఇందాక ఒక బ్లౌజ్కి లేస్ వద్దన్నారు అన్నారు కదా, కావాలంటే పెట్టుకోవచ్చు.
ఆ టైప్లో ఇలా వస్తుంది.
ఓకే, డబుల్ పెప్లం అంటే పెప్లం అయిపోయి డబుల్ పెప్లం వచ్చిందా?
ఇదండి ఈ బ్లౌజ్కి రౌండ్ ఇచ్చాం కదా, ఇట్లా లేస్ వస్తుంది. ఈ లేస్ అవైలబుల్ ఉన్న లేసులు వేస్తామండి.
కావాలి అంటే
ఏదైనా స్కాలప్ లేసే వేస్తాము. కొంతమంది ఆ వీడియోలో సేమ్ లేస్ లేదా అది వేశారు ఇది వేశారండి. అవైలబిలిటీని బట్టి ఇస్తాం మేము.
అంతేగా, షాప్లో మళ్ళీ సేమ్ డిజైన్ దొరకదు కదా అండి.
దొరకట్లేదు.
ఓకే, నెక్స్ట్ అండి.
దీనిలో సెకండ్ కలర్ అండి.
ఓకే,
ఇదే లెహంగాలో ఇది ఒక సెకండ్ కలర్.
ఇంకా ఎవర్ ట్రెండింగ్ కలర్ కాంబినేషన్ అయిపోయిందండి ఈ మధ్య కాలంలో.
అవునండి.
డీప్ పర్పుల్కి ఈ కలర్ బాగుంది. ఇంకా అక్కడ 2-3 కలర్లు ఉన్నాయి. మీకు ఏదైనా వేరే అదర్ కలర్ మన దగ్గర ఫ్యాబ్రిక్ అవైలబిలిటీని బట్టి.
ఏ కలర్ కావాలంటే ఆ కలర్ చేసేస్తాం.
ఇది కూడా మనకి ఎల్బో స్లీవ్స్, ఇలా blazer kind of neck pattern అండి. ఇది లేకపోతే మాత్రం ఒకటి తీసుకోండి, క్యూట్గా ఉంటుంది, బాగుంటుంది. వీ నెక్లు ఆ రౌండ్ నెక్లు అంతా కామన్ అయిపోయింది ఇప్పుడు. అన్నిటికీ బేబీస్కి బ్లేజర్ నెక్స్ ఎక్కువగా వాడుతున్నారు. మన
వెస్ట్రన్ నెక్స్ కావాలంటే వెస్ట్రన్ స్టైల్ చేయొచ్చు, మీ ఇష్టం అండి అది.
డబుల్ పెప్లంలోనే
ఇది థర్డ్ కలర్ అండి. టోటల్ 4 కలర్స్ ఉన్నాయి దీనిలో.
ever trending red and green colour combination. ఎంత అండి ఇది బేసిక్ ఇప్పుడు?
అవునండి, చెప్పాను కదండి 2150 starting price, 1 to 2 years.
Okay,
Double peplum అయితే 2350 అండి.
డబుల్ పెప్లం 12 years పాపకి ఎంత పడుతుంది?
అది చూడాలండి రఫ్గా క్యాలిక్యులేట్ చేసి చెప్తాను.
క్యాలిక్యులేట్ చేసి చెప్తారు. ఓకే, యా, డబుల్ పెప్లంలోనే ఇంకొక
ఇది ఒకటి కలర్ అండి, 4 colours total.
Green and pink. ఇదండి.
ఇది కూడా 2150 అండి.
సో దీనికి లేస్ ఇంకా కొంచెం హెవీగా మగ్గం వర్క్ లాగా పెట్టారు. ఇదండి, ఇది మనం చేసామా?
ఇదంతా మగ్గం వర్కేనండి.
Okay, nice. So బ్లౌజ్కి కూడా ఒకటి ఇచ్చారండి ఇలాగా మిడిల్లో.
2150. ఇదైతే లిమిటెడ్ స్టాక్ ఉందండి, ముందే చెప్తున్నాను.
ఓకే ఓకే, కలర్ కాంబినేషన్ చాలా యూనిక్ ఉంది కదా. బార్డర్కి కూడా మీకు మ్యాచింగ్ స్కాలప్ లేస్ ఇచ్చారు. ఇదినా?
ఇది కూడా 2150 అండి.
ఓకే, సో
దానికి బ్లౌజ్ ఇలా వచ్చింది,
క్రీమీ కలర్స్
చిన్న లేస్ ఇచ్చాము ఇక్కడ. హెవీగా ఇస్తే బాగోదు, కింద స్కాలప్ చేసాము.
కింద అంటే ఉండి లేనట్టు పెట్టారండి. బాగుంది కలర్ కాంబినేషన్, టిష్యూలో వచ్చింది. Cream colour, big border, Kanchi style border వేసేసారు.
ఇది చూసే కన్నా వేసుకుంటే చాలా బాగుంటుందండి, క్లాసీగా ఉంటుంది.
బాగుంది, క్లాసీగా ఉంటుంది. మామ్స్ కూడా ఏదైనా చేంజ్ చేసుకోవచ్చు. ఓకే, ఫ్యాబ్రిక్ అవైలబిలిటీని బట్టి ఈ రెడ్లోనే మనకి
స్టార్టింగ్లో రెడ్ చూపించాను కదండి, దాంట్లో బ్లూ ఇది.
ఓకే, దీనికి బ్లౌజ్ కలర్ ఏమొస్తుందా?
దీని బ్లౌజ్ ఇది వస్తుందండి.
అదేనా?
ఈ కలర్ బాగుంటుంది.
నెక్స్ట్ సిల్కా?
కలంకారీ.
ఓకే
ఇది 2150 అండి.
ఓకే
ఇంకొక పీస్, దీనిలో ఇంకొక కలర్ ఉంది.
ఓకే. సో దీని బ్లౌజ్ కూడా మెరూన్ వచ్చింది. దీనికి కొంచెం డిఫరెంట్గా స్లీవ్స్ పెట్టారు.
మీరు ఫుల్ కావాలంటే ఫుల్ అండి, లేదంటే ఇది కూడా 2150 అండి.
ఓకే ఓకే. నెక్స్ట్ ఇంకో ప్యాటర్న్ తీసుకుంటున్నాము. ఇదేంటండి ఫ్యాబ్రిక్?
ఇది సిల్క్ అండి, షిఫాన్, థిక్ షిఫాన్, థిక్గా ఉంటుంది షిఫాను.
సిల్క్లోనే.
ఇది స్లీవ్లెస్, ఇది కోట్ అండి.
సో కోట్ ఇలా, సో స్టిచ్ ఒక నాట్ వేసేసుకోవచ్చు. స్లీవ్స్ దీనికి కూడా స్కాల్ప్ లాగా ఇచ్చారండి స్టైలిష్ లుక్ తోటి.
వీళ్ళకు కోట్ వద్దు అంటే మేము ఇట్లా బ్లౌజ్ కూడా రెడీ చేసిస్తాం దీనికి.
2 ఆప్షన్స్.
ఇది 2 ఆప్షన్స్.
నైస్. ఎంత పడుతుందిరా?
2150 అండి ఇది కూడా.
Any blouse same price? Okay. One more option అండి, కలంకారీ సిల్క్ అండి.
కలంకారీ అండి, ఇది కూడా అంతే అండి, 2150.
లైట్ హెవీ కలంకారీ ప్రింట్ కావాలి అనుకుంటే ఇలాగ. ఒకవేళ ఇది రెండు హెవీ అయిపోతుంది అనుకుంటే ఇంక వేరే ఆప్షన్ అయితే ఏమి ఇవ్వచ్చు దీనికి?
హెవీ ఏం అవ్వదండి, ఇక్కడ ప్లెయిన్ వస్తుంది. చిన్న బేబీస్కి ప్లెయిన్ కనిపించట్లేదు.
ఓకే,
వీలున్నంత వరకు ప్లెయినే ఇస్తా.
కనిపిస్తుంది కొంచెం పెద్ద వాళ్ళకైతే కనిపించింది.
అవునండి.
ఓకే, బ్లౌజ్
లేదు ఎల్లో కలర్ బ్లౌజ్ సపరేట్గా కావాలి అంటే దీనిలో ఏ కలర్ అయితే కావాలో ఆ కలర్ ఎల్లో బ్లౌజ్ అట్లా చేయొచ్చు.
రా సిల్క్ కానీ
హ్యాండ్స్ ఇది వేసుకొని అలా వాళ్ళ ఇష్టం.
వాళ్ళకి మామ్స్ క్రియేటివిటీ కూడా ఉంటుంది.
అంతే.
ఓకే, సో ఇవన్నీ మామ్కి డాటర్కి కావాలన్నా, ఇంకేదైనా సైజ్ కావాలన్నా, ఫ్యామిలీ కోంబోస్ అయినా, మగ్గం వర్క్స్ కూడా ఉంటాయా మన దగ్గర?
ఉన్నాయండి మా దగ్గర.
ఉంటాయి. సో నియర్ బై ఒకసారి మన అడ్రస్ కూడా చెప్తారా?
సాయిబాబా టెంపుల్ అండి, Kukatpally Mythrinagar అండి.
మైత్రి. సో మీ బొటిక్ ఆర్డర్స్ తీసుకుంటారు కదా?
RS Arcade.
Orders తీసుకుంటారు కదండి స్టిచ్చింగ్ అవంతా కూడా? యా,
ఇప్పుడు చాలామంది వస్తున్నారండి. ఈ ఫినిషింగ్ చూసి వేరే కూడా తెచ్చి చేసి వెళ్తున్నారు వాళ్ళు.
సూపర్. అవును, చాలా బాగుంటుందండి ఫినిషింగ్ ఫిట్టింగ్. అంటే వీళ్ళు ఇక్కడే ఉండి వర్కర్స్ దగ్గర మంచి వర్క్ చేయించి అయితే ఇస్తారు. వర్త్ బయింగ్ అండి. దట్టు నిజంగా ఇంత మంచి క్వాలిటీ ఫ్యాబ్రిక్, వీళ్ళ సెలెక్షన్ ఎవ్రీథింగ్ చాలా బాగా నచ్చుతుంది నాకైతే. సో ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడికి వచ్చి కూడా తీసుకోవచ్చా అండి ఇవి? అంటే అవే ఉంటాయి అనేసి మనం చెప్పలేము, ఆన్లైన్లో కూడా అయిపోతుంటాయి కాబట్టి విజిట్ చేసి మీరు ఫ్యాబ్రిక్ అది ఉంటుంది చూసుకొని మెజర్మెంట్స్ ఇచ్చి కూడా చేయించుకోవచ్చు.
అవునండి.
Thank you so much Rajalakshmi గారు.
okay అండి, thank you.
Thank you for watching. ఇవన్నీ అయితే 3-4 రోజులు టైం తీసుకొని మేకింగ్ చేసి పంపిస్తారటండి. Note the point. Thank you for watching.